ఐపీఎల్ మెగా వేలానికి ఇంకా ఐదు రోజులే టైం ఉంది. సౌదీ అరేబియా సిటీ జెడ్డా వేదికగా నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఆటగాళ్ల మెగా ఆక్షన్ జరగనుండగా ఇప్పటికే ప్లేయర్స్ షార్ట్ లిస్ట్ కూడా వచ్చేసింది. పది ఫ్రాంచైజీల్లోని రెండు వందల నాలుగు స్థానాల కోసం ఐదు వందల డెబ్బై నాలుగు మంది పోటీ పడనున్నారు. ఇందులో మూడు వందల అరవై ఆరు మంది భారత ఆటగాళ్లుండగా రెండు వందల ఎనిమిది మంది ఓవర్సీస్ ప్లేయర్స్ ఉన్నారు. మరో ముగ్గురు అసోసియేట్ నేషన్స్కు చెందిన ఆటగాళ్లు ఉన్నారు. భారత్కు చెందిన మూడు వందల పద్దెనిమిది మంది అనామక ఆటగాళ్లు ఈ జాబితాలో చోటు దక్కించుకోగా పన్నెండు మంది అన్క్యాప్డ్ ఓవర్సీస్ ప్లేయర్లుగా ఉన్నారు. డెబ్బై ఓవర్సీస్ స్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈసారి వేలంలో పలు ఆసక్తికర విశేషాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. గతంలో భారత్ అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన ఉన్ముక్త్ చంద్ ఈసారి విదేశీ ప్లేయర్స్ కోటాలో ఐపీఎల్ వేలానికి సిద్ధమయ్యాడు. విరాట్ కోహ్లీ తరువాత అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ గెలిచిన కెప్టెన్గా ఘనత సాధించిన ఉన్ముక్త్ చంద్కి చాలా త్వరగానే మంచి క్రేజ్ ఫాలోయింగ్ వచ్చింది. టీమిండియాలోకి రాకముందే ధోని, యువి, కోహ్లీలతో కలిసి ఒక యాడ్ కూడా చేశాడు. అయితే ఐపీఎల్లో దేశవాళీ టోర్నీల్లో ఫెయిల్ కావడంతో టీమిండియాలో చోటు దక్కించుకోలేకపోయాడు. ఎంత ఎదురు చూసినా సెలెక్టర్లు పట్టించుకోకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో బీసీసీఐకి గుడ్ బై చెప్పేసి అమెరికాకి మకం మార్చేశాడు. Minor league cricket, major league cricket టోర్నీల్లో ఆడిన ఉన్ముక్త్ చంద్ మూడేళ్లుగా యూఎస్ఏ తరపున ఆడాలని కలలు కంటున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో అమెరికా తరపున బరిలోకి దిగలేకపోయినప్పటికీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి షార్ట్ లిస్ట్లో చోటు దక్కించుకున్నాడు. ఐపీఎల్లో భారత ప్లేయర్గా Delhi Daredevils, Rajasthan Royals, Mumbai Indians టీమ్స్కి ఆడిన ఉన్ముక్త్ చంద్ ఈసారి వేలంలో అమ్ముడైతే ఫారెన్ ప్లేయర్గా తిరిగి లీగ్లోకి సరికొత్తగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇదే జరిగితే భారత్ ప్లేయర్గా ఆడి తిరిగి ఫారెన్ ప్లేయర్గా ఐపీఎల్లో ఆడిన క్రికెటర్గా ఉన్ముక్త్ చరిత్ర సృష్టిస్తాడు. మెగా వేలంలో ఉన్ముక్త్ చంద్ ముప్పై లక్షల బేస్ ప్రైస్తో అసోసియేట్ దేశానికి చెందిన ప్లేయర్గా రిజిస్టర్ చేసుకున్నాడు. వేలంలో ఉన్ముక్త్ చంద్ను ఫ్రాంచైజీలు పట్టించుకుంటాయో లేదో చూడాలి. ఇదిలా ఉంటే పాకిస్తాన్లో పుట్టి అమెరికాలో సెటిల్ అయిన యుఎస్ఏ క్రికెటర్ అలీ ఖాన్ కూడా ఐపీఎల్ మెగా వేలానికి షార్ట్ లిస్ట్ అయ్యాడు. ఒకవేళ అలీ ఖాన్ వేలంలో అమ్ముడైతే పదహారు సీజన్ల తర్వాత ఐపీఎల్లో ఆడే పాకిస్తాన్ ప్లేయర్గా నిలుస్తాడు. మరోవైపు మెగా వేలంలో రెండు కోట్ల కనీస ధరతో ఎనభై ఒక్క మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకున్నారు. కోటిన్నర ధరతో ఇరవై ఏడు మంది, కోటి ఇరవై ఐదు లక్షలతో పద్దెనిమిది మంది, కోటి రూపాయలతో ఇరవై మూడు మంది, డెబ్బై ఐదు లక్షలతో తొంభై రెండు మంది, యాభై లక్షలతో ఎనిమిది మంది, నలభై లక్షలతో ఐదుగురు, ముప్పై లక్షలతో మూడు వందల ఇరవై మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకున్నారు.